విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు, టీడీపీ జిల్లా అధ్యక్షుడు అక్కపాక తిరుపతి. విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు అని, ఆయన ముందు చూపుతోనే నేడు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందాయని టీడీపీ జిల్లా అధ్యక్షుడు అక్కపాక తిరుపతి అన్నారు. చంద్రబాబు మొదటిసారి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి చేపట్టి సెప్టెంబర్ 1కి 30 ఏళ్లు అవుతుందన్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సమర్థవంతమైన పాలనని కొనియాడుతూ స్థానిక టీడీపీ కార్యాలయంలో ఆదివారం పార్టీ జిల్లా అధ్యక్షుడు అక్కపాక తిరుపతి అధ్యక్షతన సంబరాలు జరుపుకున్నారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం టీడీపీ జిల్లా అధ్యక్షుడు అక్కపాక తిరుపతి మాట్లాడుతూ చంద్రబాబు లాంటి నాయకుడు రాష్ట్ర ప్రజలకి దొరకడం అదృష్టమని, తెలుగు ప్రజల ఖ్యాతిని ఉన్నత స్థానంలో ఉంచడమే ఆయన లక్ష్యమని పేర్కొన్నారు. చంద్రబాబు ముందు చూపుకు ఎవరూ సాటి లేరని, సాటి రాలేరని, ఆయన విధానాలను అనేక రాష్ట్రాలు అనుసరిస్తున్నాయని కొనియాడారు. ఎన్నో కష్టాలు, నష్టాలు, అపోహలు, అవరోధాల్ని ఎదుర్కొని అహర్నిశలు తెలుగు జాతి ఉన్నతి కోసం శ్రమించారని, సమాజాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్లాలి, సమాజ అభివృద్ధి తన లక్ష్యంగా ముందుకు సాగుతున్న ఈ క్రమంలో రాజకీయాల్లో అపరచాణక్యుడిగా, అభివృద్ధిలో తిరుగులేని వ్యక్తిగా ఎందరో గొప్ప గొప్ప వ్యక్తుల ప్రశంసలు అందుకున్న ఏకైక నాయకుడు చంద్రబాబు అని, సమాజం పట్ల ఆయనకున్న ధ్యేయం, సమాజం ఎలా అభివృద్ధి చెందాలని నిరంతరం తపించే ఆయన ఆలోచన విధానం, ఆయన ముందు చూపు నేటి తరానికి ఆదర్శమన్నారు.
పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు 1995 సెప్టెంబర్ 1వ తారీఖు నాడు మొదటిసారిగా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 29 సంవత్సరాలు పూర్తి చేసుకొని 30 సంవత్సరాలలో అడుగుపెట్టిన శుభ సందర్భంగా పెద్దపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఈ దేశంలో ఒక విజన్ ఉన్న ముఖ్యమంత్రిగా పేరు ప్రఖ్యాతలు గాంచిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ప్రాంతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి చేయడం కానీ, IT పార్కులు కానీ తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిందంటేనే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఆరు ఆరోగ్యాలతోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాకుండా దేశానికి కూడా ఒక ముఖ్యమైన ముఖ్యమంత్రిగా పేరుగాంచిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వారు విజయవంతుల ఆరోగ్యాలు ఉండాలని పెద్దపల్లి తెలుగుదేశం పార్టీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ తెలంగాణ ప్రాంతంలో కానీ, పెద్దపల్లి పార్లమెంటు కానీ, జిల్లా పరిధిలో కానీ త్వరలో సభ్యత నమోదు కూడా జరగడం జరుగుతుంది. దానికి కూడా తెలుగుదేశం కార్యకర్తలు, చంద్రబాబు నాయుడు అభిమానులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో వచ్చి విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ఒక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.